అందరూ నమస్కారం. ముఖ్యంగా కొల్లేరు ప్రాంత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా మా కొల్లేరు ప్రాంతం తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, మేము దశాబ్దాల కాలంగా మా పుట్టుక కొల్లేరులో నివసించే వాళ్ళందరం కూడా కొల్లేరు మీదే ఆధారపడి నివసించేటువంటి మా కొల్లేరు ప్రాంత ప్రజలందరూ కూడా గత రెండు నెలలుగా ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఈ కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి నివాసిత ప్రాంతాల్లో ఉన్నటువంటి కొల్లేరు ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఆందోళన గురవుతున్నారు. దానికి కారణం మా కొల్లేరులో ఉన్నటువంటి చెరువుల్ని ధ్వంసం చేస్తారని చెప్పి రోజు పేపర్లో, టీవీల్లో, లేకపోతే అధికారులు కూడా మీ చెరువులు కొట్టేస్తామని చెప్పి చాలా రకాలుగా మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒకటే అడుగుతూ ఉన్నాం, మీకు పర్యావరణం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా కొల్లేరులో ప్రజలు నివసిస్తున్నారో వాళ్ళ ప్రజల మనుగడ ఆ కొల్లేరు మీద ఆధారపడుతుంది కాబట్టి వాళ్ళు ఆ కొల్లేరులో నివసించడానికి అర్హులు కారా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. మరి మేము కొల్లేరులో పుట్టి పెరిగిన వాళ్ళం, కొల్లేరు మీద ఆధారపడుకోకుండా మేము దేని మీద ఆధారపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. కొల్లేరు ప్రాంతంలో నివసించే వాళ్ళందరం కూడా అప్పుడు దివంగత నేత జలగం వెంగళరావు గారు ఇచ్చినటువంటి సొసైటీలు మేము ఎక్కువగా ఎస్సీలు అందరం కూడా ఈ సొసైటీలు ఏదైతే తవ్వుకున్నామో ఆ సొసైటీల చెరువుల మీద ఆధారపడి మేము అందరం మేమందరం కూడా బతుకుతున్నాం. అటువంటి సొసైటీలు ఈ రోజున మళ్ళీ కొట్టేస్తే మా పరిస్థితి ఏంటని చెప్పేసి మేము అందరం కూడా చాలా ఆందోళన గురవుతున్నాం. ఎందుకంటే ఇక్కడ నివసించే వాళ్ళందరం కూడా ఎస్సీలతో పాటుగా మా మరి బీసీలు కూడా ఉన్నారు ఈ కొల్లేరు ప్రాంతంలో. వీళ్ళందరూ కూడా కేవలం ఈ చెరువుల మీదే ఆధారపడి బతుకుతున్నారు. మరి ఇటువంటి ఆధారపడి చెరువుల మీద బతికే వాళ్ళందరూ కూడా ఈ రోజున చెరువులు కొట్టేస్తే మా పరిస్థితి ఏంటనేది అర్థం కాక మా మా ప్రాంతంలో ఉన్నటువంటి పిల్ల జల్ల అందరూ కూడా గగ్గోలు పెడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి మీరందరూ కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మీరందరూ కూడా మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా ప్రా కొల్లేరు ప్రాంత ప్రజలు నివసించేటువంటి ఈ కొల్లేరు మీద ఆధారపడుతున్నటువంటి ప్రజలందరూ కూడా మరి సంతోషంగా ఉండాలంటే ఆ చెరువుల్ని ఎటువంటి చర్యలు తీసుకోకుండా కాపాడాలని చెప్పి మేము కొల్లేరు ప్రాంత ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే కొల్లేరు ప్రాంతంలో నివసించే వాళ్ళందరం కూడా ఒకే గ్రామంలో అన్ని పార్టీలు ఉంటారు. పార్టీలకు సంబంధం లేకుండా మీరు ఏదైతే కొల్లేరుని ఆపరేషన్ అని చెప్పి మళ్ళీ కొడదామని చూస్తున్నారు దాన్ని ఆపమని చెప్పి మేము అందరం కూడా బ్రతులాడి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మేము అవసరమైతే అన్ని పార్టీలు కూడా కలిసి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా దీని మీద కొల్లేరు మీరు కొట్టేయడానికి మీరు సిద్ధంగా ఉంటే మేము ఉద్యమం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.